అది ద్వాపర యుగంలో నిర్మితమైన ఒక సైన్యం. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అది మహాభారతం వరకు ఎన్నో యుద్ధాలు చేసింది. కానీ వాటిలో ఒక్క యుద్ధం కూడా ఓడిపోలేదు. అందుకనే చాలామంది రాజులు ఆ సైన్యాన్ని చూడగానే భయపడి పారిపోయారు. అప్పటికే ఆ సైన్యం ఎంతోమంది రాజులను ఓడించి వాళ్ల రాజ్యాలను తన అధీనంలోకి తీసుకుంది. ద్వాపర యుగంలో ఆ సైన్యం యొక్క శక్తి సామర్థ్యాలను, ధైర్య సాహసాలను చూసిన ప్రతి ఒక్కరు కూడా అది ద్వాపర యుగంలోనే అత్యంత శక్తివంతమైన సైన్యమని చెప్తూ ఉంటారు. అలాంటి ఒక సైన్యం మహాభారత యుద్ధంలో పాలు పంచుకుందని మీలో ఎంతమందికి తెలుసు? అది మహాభారతం యుద్ధంలో భాగమైన తర్వాత ఏం జరిగింది? శ్రీకృష్ణుడు నిర్మించిన ఆ సైన్యానికి బలరాముడు ముఖ్య సేనాధిపతిగా ఉండేవాడు. ద్వారకా నగరం యొక్క ఆ భయంకరమైన సైన్యం మరేదో కాదు, నారాయణీ సైన్యం. దీన్ని చతురంగిణి సైన్యమని కూడా పిలుస్తూ ఉంటారు. ఆ సైన్యంలో 7 అతిరథులు, 7 మహారథులు ఉన్నారు. కేవలం ఇది మాత్రమే కాదు, ఈ సైన్యంలో చాలామంది మహాయోధులు ఉన్నారు. ఆశ్చర్యకరమైన విషయమేంటంటే నారాయణ సైన్యంలో ఉన్న ప్రతి ఒక్క సైనికుడు కూడా శ్రీకృష్ణుడి దగ్గర శిక్షణ తీసుకుని అలానే ప్రతి ఒక్కరూ కలారి పట్టు లాంటి ఎన్నో యుద్ధ విద్యలలో ప్రావీణ్యం పొందారు. వాళ్ళు ఏ విద్యనైనా సరే చాలా తక్కువ సమయంలోనే నేర్చుకునేవారు. ఈ కారణం చేతనే ప్రతి ఒక్కరూ ఈ సైన్యాన్ని ఎదిరించాలంటే ఎంతగానో భయపడేవారు. అందుకే ఈ సైన్యం ద్వాపర యుగంలోనే అత్యంత భయంకరమైన సైన్యంగా నిలిచింది. కానీ ఎప్పుడూ ధర్మం వైపే పోరాడే ఈ నారాయణి సైన్యం శ్రీకృష్ణుడు చెప్పడం వల్ల మహాభారతం లాంటి గొప్ప యుద్ధంలో అధర్మం వైపున పోరాడాల్సి వచ్చింది. అసలు శ్రీకృష్ణుడు ఎందుకని నారాయణి సైన్యాన్ని కౌరవుల తరఫున పోరాడమని చెప్పాడు? మహాభారత యుద్ధంలో శ్రీకృష్ణుడు నిర్మించిన నారాయణి సైన్యం అతనికి ఎదురొచ్చినప్పుడు ఏం జరిగింది? పాండవులు నారాయణి సైన్యాన్ని ఎలా ఎదుర్కొన్నారు? ఫ్రెండ్స్, ఈ వీడియోలో నారాయణి సైన్యానికి సంబంధించిన అన్ని విషయాలు తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, మీరు శ్రీకృష్ణుడిని ఏ రూపంలో చూస్తే అతను మీకు ఆ రూపంలో కనిపిస్తాడు. కొంతమంది అతన్ని వేణువుని మధురంగా వాయించే వ్యక్తిగా భావిస్తారు. ఇంకొంతమంది ఏమో అతన్ని ఒక వెన్న దొంగగా భావిస్తారు. కొంతమంది అతన్ని భగవంతుడిగా భావిస్తే మరికొంతమంది అతన్ని రణచోరుడిగా భావిస్తారు. కానీ మీకు ఎవరికీ తెలియని విషయమేంటంటే శ్రీకృష్ణుడు ఒక మంచి రాజకీయ నాయకుడు. కానీ శ్రీకృష్ణుడి లక్ష్యం రాజ్యాన్ని పరిపాలించడమో లేదా దాన్ని విస్తరించడమో కాదు. శ్రీకృష్ణుడు మంచి విలువలు కలిగిన ఒక సమాజాన్ని నిర్మించాలని అనుకున్నాడు. ఆ సమాజంలో ప్రతి ప్రాణి ప్రశాంతంగా ఆనందంగా జీవించాలని అనుకున్నాడు. ప్రతి ఒక్కరూ ధర్మాన్ని పాటించాలని అనుకున్నాడు. దానికోసం ఎన్నో కఠినమైన నిర్ణయాలు తీసుకున్నాడు. ఆ సమయంలో అతనికి ఏది మంచిది అనిపిస్తే ఆ పనే చేశాడు.
యుద్ధం చేయాల్సిన అవసరం లేనప్పుడు అతను యుద్ధభూమి నుంచి పారిపోయాడు. అందుకనే ఆ సమయంలో అతన్ని ప్రతి ఒక్కరూ రణచోరుడని పిలిచారు. కానీ మహాభారతం సమయంలో శ్రీకృష్ణుడికి యుద్ధం తప్ప మరో మార్గం కనిపించలేదు. అందుకే అతను అర్జునుడికి గీతా జ్ఞానాన్ని బోధించి యుద్ధానికి సిద్ధం చేశాడు. దీనివల్లే మహాభారత యుద్ధం జరిగింది. శ్రీకృష్ణుడు కంసుడిని వధించడంతో అతని మామ జరాసంధుడు ఎలా అయినా శ్రీకృష్ణుడిపైన పగ తీర్చుకోవాలని అనుకున్నాడు. అందుకే అతను మధుర నగరంపై చాలాసార్లు దాడి చేశాడు. దానివల్ల మధుర ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడ్డారు. అందుకే శ్రీకృష్ణుడు తన ప్రజలు పడుతున్న ఇబ్బందులను చూడలేక వాళ్లని ఎలా అయినా మధురా నగరం నుంచి వేరే చోటికి తీసుకువెళ్దామని అనుకున్నాడు. అందుకే శ్రీకృష్ణుడు విశ్వకర్మ భగవానుడి సాయంతో ఎంతో అందమైన ద్వారకా నగరాన్ని నిర్మించాడు. ఆ సమయంలో శ్రీకృష్ణుడి దగ్గర సైన్యం లేదు. మరోవైపు జరాసంధుడు మాత్రం అతని ప్రజలపైన దాడి చేయడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాడు. ఈ కారణం చేతనే శ్రీకృష్ణుడు జరాసంధుడి సైన్యాన్ని ఎదుర్కోవాలనే ఉద్దేశంతో ఒక భారీ సైన్యాన్ని నిర్మించి దానికి నారాయణీ సైన్యమని పేరు పెట్టాడు. నారాయణీ సైన్యంలో మొత్తం 7 భాగాలు ఉండేవి. ప్రతి భాగానికి ఒక ప్రత్యేక సేనాపతి ఉండేవాడు. బలరాముడే అన్ని భాగాలకి ముఖ్య సేనాధిపతిగా ఉండేవాడు. నారాయణీ సైన్యం ధర్మానికి నిదర్శనమని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎంత బలమైన సైన్యమైనా సరే శ్రీకృష్ణుడు ఒక్కసారి కూడా ఈ సైన్యాన్ని చెడు పనులకు ఉపయోగించలేదు. ప్రతిసారి దుష్టులను సంహరించడానికి ఆ నారాయణీ సేనను ఉపయోగించాడు. అందుకే ఆ సమయంలో నారాయణీ సేన ధర్మానికి కేంద్రంగా నిలిచింది. కానీ మహాభారత యుద్ధం సమయానికి పరిస్థితి అంతా మారిపోయింది. నిజానికి శ్రీకృష్ణుడితో పాటు ఎంతోమంది గురుదేవులు, పాండవులు కౌరవుల మధ్య ఉన్న వివాదాన్ని శాంతియుతంగా పరిష్కరించడానికి ఎంతగానో ప్రయత్నించారు. కానీ ఎంత ప్రయత్నించినా కూడా పరిస్థితి అస్సలు మెరుగుపడలేదు. చివరికి కౌరవులు పాండవుల మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. ఇరుపక్షాలు యుద్ధం కోసం తయారవుతూ ఉన్నాయి. ఈ సమయంలోనే పాండవుల పక్షాన అర్జునుడు, కౌరవుల పక్షాన దుర్యోధనుడు శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్లి యుద్ధంలో సహాయం చేయమని కోరుతారు. అప్పుడు శ్రీకృష్ణుడు, నేను మీకు 2 ఎంపికలను ఇస్తాను, వాటిలో మీరు ఏది కోరుకుంటే మీకు అది లభిస్తుందని చెప్పాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు మాట్లాడుతూ, మీ మొదటి ఎంపిక నా నారాయణి సైన్యం, రెండో ఎంపిక నేనే. మీకు ఈ 2 ఎంపికలలో ఏది కావాలో కోరుకోండి. మీరు ఏది కోరుకుంటే అది మీకు లభిస్తుంది అని చెప్పాడు. ఇది విన్న దుర్యోధనుడు, ఈ శ్రీకృష్ణుడు ఒక్కడు నాకు ఏం సాయం చేయగలడు? ఇప్పటికే నా సైన్యం చాలా బలంగా ఉంది. ఒకవేళ శ్రీకృష్ణుడి నారాయణి సైన్యం కూడా నాకు తోడైతే కురుక్షేత్ర యుద్ధంలో ఖచ్చితంగా నాకే విజయం లభిస్తుందని ఆలోచించి, నాకు నారాయణి సైన్యం కావాలని శ్రీకృష్ణుడికి చెప్పాడు. ఆ తర్వాత అర్జునుడు, మాధవ, నాకు మీరే కావాలి, మీరు రథసారథిగా ఉండి యుద్ధంలో నాకు సలహాలు ఇవ్వండి అని చెప్తాడు. దీని తర్వాత శ్రీకృష్ణుడు నారాయణి సైన్యాన్ని దుర్యోధనుడికి ఇచ్చాడు. అలానే అతను పాండవుల పట్ల రథసారథిగా ఉన్నాడు. దీనివల్ల శ్రీకృష్ణుడికి మరియు నారాయణి సైన్యానికి మధ్య వివాదం రేకెత్తింది. శ్రీకృష్ణుడి కుటుంబ సభ్యులు కూడా అతను తీసుకున్న ఈ నిర్ణయాన్ని అస్సలు అంగీకరించలేదు. ఎందుకంటే అప్పటి వరకు నారాయణి సైన్యం అధర్మం వైపు ఎప్పుడూ పోరాడలేదు, ఎప్పుడు కూడా ధర్మం వైపే పోరాడింది. అలాంటి నారాయణి సైన్యాన్ని శ్రీకృష్ణుడు అధర్మం వైపు పోరాడమని చెప్పడంతో వాళ్ళు ఆశ్చర్యపోయారు. దీనివల్ల శ్రీకృష్ణుడికి ఇంకా నారాయణి సైన్యం యొక్క ఏడుగురు సేనాధిపతులకి మధ్య వివాదం తలెత్తింది. నారాయణి సైన్యం యొక్క ముఖ్య సేనాధిపతి అయిన బలరాముడు యుద్ధంలో పాలు పంచుకోకూడదని తన నిర్ణయాన్ని చెప్పాడు. ఆ తర్వాత నారాయణి సైన్యం యొక్క ఏడుగురు సేనాధిపతులు తమ నిర్ణయాన్ని కూడా శ్రీకృష్ణుడికి తెలియజేశారు. ఆ ఏడుగురు సేనాధిపతుల్లో ఐదుగురు బలరాముడు లాగానే యుద్ధంలో పాలు పంచుకోకూడదని నిర్ణయించుకున్నారు. నారాయణ సైన్యం యొక్క ఆరవ సేనాపతి అయిన సత్యకి పాండవులకి ఆత్మీయుడు. అతను అర్జునుడి శిష్యుడు కావడంతో పాండవులతో మంచి బంధాన్ని పెంపొందించుకున్నాడు. పాండవులకి అన్యాయం జరిగిందనే విషయం సత్యకి బాగా తెలుసు. అందుకే అతను కౌరవుల తరఫున పోరాడడానికి అస్సలు ఒప్పుకోలేదు. అతను యుద్ధంలో పాండవులు గెలవాలని కోరుకున్నాడు. శ్రీకృష్ణుడు తన నిర్ణయాన్ని సత్యకి చెప్పినప్పుడు అతను వెంటనే తన సేనాపతి పదవి త్యాగం చేశాడు. ఆ తర్వాత పాండవుల సైన్యంలో చేరిపోయాడు. ఈ విధంగా నారాయణ సైన్యంలో ఉన్న ఆరుగురు సేనాధిపతులు యుద్ధంలో అధర్మం వైపు పోరాడడం ఇష్టం లేక యుద్ధం నుంచి తప్పుకున్నారు. ఆ తర్వాత నారాయణి సైన్యంలో మిగిలింది సేనాపతి కృతవర్మ మాత్రమే. అతను ఒక్కడే శ్రీకృష్ణుడి మాటలతో ఏకీభవించాడు. కృతవర్మ మాత్రమే యుద్ధంలో కౌరవులకి సహాయం చేశాడు. ఈ విధంగా శ్రీకృష్ణుడి నారాయణి సైన్యంలోని 7 భాగాల్లో కేవలం ఒకే ఒక భాగం మాత్రమే మహాభారత యుద్ధంలో కౌరవుల పక్షాన పోరాడింది. ఒకవేళ మహాభారత యుద్ధంలో బలరాముడు, సత్యకి, కృతవర్మ పాలు పంచుకున్నట్లయితే తమ దగ్గరున్న పూర్తి నారాయణి సైన్యంతో కౌరవుల తరఫున పోరాడి ఉంటే మహాభారత యుద్ధం కేవలం ఒక్క రోజులోనే పూర్తయ్యేది. ఆ యుద్ధంలో కౌరవులు చాలా సులభంగా పాండవులను ఓడించి ఉండేవారు. కానీ ఎవరూ కూడా అధర్మం వైపు పోరాడాలని అనుకోలేదు. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కేవలం కృతవర్మ నాయకత్వం వహిస్తున్న నారాయణి సైన్యంలోని ఒక్క భాగమే పాండవులను సమర్థవంతంగా ఎదిరించగలిగింది. కృతవర్మ మరియు అతని సైన్యం పాండవులకి గట్టి పోటీ ఇచ్చింది. ఒకసారి కృతవర్మ సత్యకిని ఓడించి కర్ణుడిని రక్షించాడు. అలానే అతను భీముడిని కూడా చాలా సులభంగా ఎదుర్కొన్నాడు.
కేవలం ఇది మాత్రమే కాదు, అతను పాండవులు సేనాధిపతి అయిన దృష్టద్యుమ్నుని కూడా చాలా దారుణంగా గాయపరిచాడు. మహాభారత యుద్ధంలో కౌరవులు ఓడిపోయినప్పటికీ కూడా కృతవర్మకి ఇంకా అతని సైన్యానికి చిన్న గాయం కూడా అవ్వలేదు. మీలో చాలా మంది కౌరవుల తరఫున పోరాడిన వారిలో కేవలం అశ్వత్థాముడు మరియు కృపాచార్యుడు మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారని అనుకుంటూ ఉంటారు. కానీ కౌరవుల తరఫున పోరాడి ప్రాణాలతో బయటపడిన మూడో వ్యక్తి కృతవర్మని మీలో చాలా మందికి తెలియకపోవచ్చు. యుద్ధం ముగిసిన తర్వాత గాంధారి శ్రీకృష్ణుడిని ఏదో ఒక రోజు నీ వంశం కూడా అంతమైపోతుందని శపించింది. ఆ కారణం చేతనే మహాభారత యుద్ధం జరిగిన 36 సంవత్సరాల తర్వాత శ్రీకృష్ణుడి వంశం అంతమైపోయింది. శ్రీకృష్ణుడి వంశంతో పాటు నారాయణి సైన్యం కూడా అంతమైపోయింది. ఫ్రెండ్స్, శ్రీకృష్ణుడు స్వయంగా నిర్మించిన నారాయణి సైన్యం గురించి తెలుసుకున్న తర్వాత మీకేమనిపిస్తుంది? మీ అభిప్రాయం ఏంటో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్.